అందరికీ నమస్కారం, welcome to our channel. Liquor స్కామ్లో నిన్న హైదరాబాద్లో అరెస్ట్ అయినటువంటి ఈ raj kasireddy విచారణలో చాలా సంచలనమైనటువంటి విషయాలను అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈరోజు పేపర్ న్యూస్లో రావడం జరిగింది. జగన్ చెప్పారు కాబట్టే నేను చేశాను అని చెప్పేసి raj kasireddy మాట్లాడడం జరిగింది. ముడుపులు డబ్బులు ఏవైతే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆ డిస్టిలరీల నుంచి కమిషన్ల రూపంలో తీసుకున్నారో వాటిని ముడుపులు అంటాం కదా, ఆ ముడుపులన్నింటినీ జగన్ ఓఎస్టీకి ఇచ్చాము అని చెప్పేసి raj kasireddy మాట్లాడడం జరిగింది. లిక్కర్ స్కామ్ సూత్రధారి raj kasireddy విచారణలో మొత్తం అంగీకరించడం జరిగింది అన్నమాట. పార్టీ ఫండ్ బాగా వచ్చేలా మద్యం పాలసీని రూపొందించమని జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం జరిగింది అని raj kasireddy మాట్లాడారు. Vijayasai Reddy నివాసంలోనే ముడుపుల స్కామ్, ఈ లిక్కర్ స్కామ్కి అంకురార్పణ జరిగింది అని చెప్పేసి ఈ raj kasireddy మాట్లాడడం జరిగింది. ఇక ఈ స్కామ్లో ప్రధానంగా పాత్రధారులు ఎవరెవరు ఉన్నారు అంటే ఈ రాజ్ కసిరెడ్డితో పాటు ఈ సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు ఎంపీ మిథున్ రెడ్డి, అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి, సత్యప్రసాద్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు దీంట్లో అని కొత్త పేర్లు, మరో రెండు కొత్త పేర్లను కూడా చెప్పడం జరిగింది. మరో భేటీలో వాసుదేవరెడ్డి ఎవరైతే ఈ బ్రేవరేజెస్ డిపార్ట్మెంట్కి చైర్మన్ ఉంటాడో అతనితో కలిసి కూర్చొని కమిషన్లు ఫిక్స్ చేసాం. ఒక కేసు మద్యానికి 150 నుంచి 450 రూపాయల దాకా మేము కమిషన్ని ఫిక్స్ చేసుకోవడం జరిగింది వాసుదేవరెడ్డితో కలిసి అని చెప్పేసి ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి క్లారిటీగా నిజానిజాలు ఒప్పేసుకోవడం జరిగింది. ఉత్పత్తి సరఫరా వాసుదేవరెడ్డి కంట్రోల్లోనే ఉండేది. అంటే ఆ డిస్టిలరీలు ఏదైతే ఉత్పత్తి చేశాయో ఆ మద్యాన్ని ఏ ఏ డిస్టిలరీల నుంచి ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాల కోసం అనుమతించాలనేటటువంటి మొత్తం కంట్రోల్ అంతా వాసుదేవరెడ్డి చేతిలోనే ఉండేది. సీటెల్ సాఫ్ట్వేర్ సంస్థతో మా పథకం పారదు కాబట్టి దాన్ని తీసేసి మాన్యువల్ సరఫరాని అమలు చేసాం ఆంధ్రప్రదేశ్ మద్యం దుకాణాలలో అని చెప్పేసి కూడా ఈ raj kasireddy మాట్లాడడం జరిగిందనమాట. ముడుపులు ఇచ్చేటటువంటి కంపెనీలకు మాత్రమే ఆర్డర్లు ఇచ్చాము అని కూడా ఓపెన్గా అతను ఒప్పేసుకోవడం జరిగింది. అంటే లంచాలు ఇచ్చేటటువంటి, కమిషన్లు ఇచ్చేటటువంటి కంపెనీలకు మాత్రమే మేము ఆర్డర్లు ఇచ్చాము, లేదంటే లేదు అని ఖరాఖండిగా చెప్పేయమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది అని చెప్పేసి ఈయన గారు సిట్ అధికారుల ముందు ఒప్పుకోవడం జరిగింది. ఇక ఈ raj kasireddy ఏదైతే విచారణలో చెప్పాడో వాటన్నిటిని రిమాండ్లో పొందుపరచడం జరిగింది. ఆ రిమాండ్ రిపోర్ట్ని చూసిన తర్వాత జడ్జి గారు ఈ రాజ్ కసిరెడ్డికి రిమాండ్ రాయడం జరిగింది అనమాట. అతన్ని విజయవాడ జైలుకు పంపించడం జరిగింది.
ఇక దానికి సంబంధించి raj kasireddy కంప్లీట్గా ఏం మాట్లాడాడు అంటే, జగన్ చెప్తేనే చేశాను, ప్రభుత్వానికి పార్టీకి భారీ ఎత్తున నిధులు వచ్చే విధంగా పాలసీ, మద్యం పాలసీని రూపొందించమని జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం వల్ల మేము దానికి తగినట్లు వర్క్ చేయడం జరిగింది. బేవరేజెస్ కార్పొరేషన్ లిక్కర్ షాపులు ఏర్పాటు చేసి ఆ బేవరేజ్ కార్పొరేషనే అమ్మకాలు జరిపేలాగా పాలసీని రూపొందించమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. దాని ద్వారానే మేము చేయడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక ఈ పథక రచనకు ప్లేస్గా Vijayasai Reddy ని ఎంచుకోవడం జరిగింది. Vijayasai Reddy ఇంట్లోనే కూర్చొని మద్యం ముడుపుల కుట్రకు అంకురార్పణ చేశామని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది అనమాట. 2019 అక్టోబర్ 13న Vijayasai Reddy ఇంట్లోనే కీలకంగా భేటీ జరిగింది. Vijayasai Reddy, మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, మద్యం ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ భేటీ అయ్యాం. మద్యం ఉత్పత్తిదారులు డిస్టిలరీస్ నుంచి నెలకు 50 నుంచి 60 కోట్లు కమిషన్ల రూపంలో వచ్చేలాగా మేము డిసైడ్ చేశాము అని చెప్పేసి మాట్లాడడం జరిగిందనమాట. ముడుపుల ఖరారు భేటీకి మళ్ళొక ఇంకొక మీటింగ్ పెట్టుకున్నారు. 2019 డిసెంబర్ హైదరాబాద్లోని శరత్ చంద్రారెడ్డి ఆసుపత్రి వీధిలోని ఒక ప్రైవేట్ బంగ్లాలో నేను, మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి సమావేశమయ్యాం. మద్యం సీసా బేసిక్ ధర ఆధారంగానే మాకు ఉత్పత్తిదారుల నుంచి ముడుపులు వచ్చేలా ఫిక్స్ చేశాం. మేము నిర్ణయించిన మద్యం ముడుపుల ప్రకారం ప్రతి నెల ycp పార్టీకి 50 నుంచి 60 కోట్ల రూపాయలు ముడుపులు వచ్చేవి అని చెప్పేసి raj kasireddy ఈ విచారణలో భాగంగా సిట్ అధికారులకు చెప్పడం జరిగింది. ఇక సిట్ అధికారులు రిమాండ్ రిపోర్ట్ని ఏ విధంగా రాశారు అంటే, మద్యం దోపిడీ 3200 కోట్ల రూపాయలు దోచుకునేందుకే పాలసీని మార్చేశారు, ప్రజారోగ్యాన్ని పణంగా పెట్టారు, ప్రజల యొక్క జీవితాలను నాశనం చేసైనా సరే డబ్బులు దండుకోవాలనేటటువంటి ప్లాన్ అయితే వేశారు ycp ప్రభుత్వం గత 5 సంవత్సరాలు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అసలైన కుట్రదారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డినే 3200 కోట్ల దోపిడీలో నాటి జగన్ ప్రభుత్వంలో IT సలహాదారుగా పనిచేసినటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కీలక పాత్రధారి. ఇందులో Mithun Reddy, Vijayasai Reddy, beverages corporation MD Vasudev Reddy, ప్రత్యేక అధికారి సత్యప్రసాద్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, అందరూ రెడ్లే కదయ్యా, జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఇందులో భాగస్వాములు అని చెప్పేసి కూడా రాయడం జరిగింది. ముడుపుల ప్రవాహం ఏ విధంగా వచ్చిందనేది కూడా వాళ్ళు చాలా క్లారిటీగా రాయడం జరిగిందనమాట. బంగారం రూపంలో, షేర్ మార్కెట్ ఖాతాల రూపంలో ముడుపుల సొమ్ముల్ని వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ కమిషన్ల సొమ్మును కొన్ని కంపెనీలు కసిరెడ్డి సూచించినటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలు అనమాట, అవి వ్యాపార వాణిజ్య రంగాల్లో పెట్టుబడులుగా పెట్టారు. మరికొన్ని తెలివిగా తమ రంగంలోని లిక్కర్ కంపెనీలలోనే పెట్టుబడులు పెట్టారు వాళ్ళు. వందల కోట్లలో ఉన్నటువంటి ముడుపులను షెల్ కంపెనీలకు, అంటే దొంగ సూట్ కేసు కంపెనీలు అన్నమాట, అవి పేపర్లో ఉంటాయే కానీ ఫిజికల్గా కనిపించవు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దొంగ కంపెనీలు పెట్టి దోసుకున్నారో సేమ్ ప్యాటర్న్ అనమాట, అదే దోపిడీ, ఇంకా కొత్తగా ఏం చేసింది ఏం లేదు. ఇట్లా రకరకాలుగా ఆ కమిషన్ల డబ్బుల్ని దోసుకోవడం జరిగింది అని చెప్పేసి సిట్ అధికారులు కూడా తేల్చి చెప్పడం జరిగింది. చూసారా ప్రజలారా, ఆయన గారు రోడ్డెక్కారని, ఆయన గారు ముద్దుల యాత్రలు చేశారని, ఆయన గారు నెత్తి మీద చేతులు పెట్టి నేను యేసు ప్రభువు లాంటి వాడిని, శాంతి దూతను, నన్ను నమ్మండి, నాకు ఓట్లేయండి అని చెప్పి చెప్పాడని మనము పొలోమంటూ ఓట్లేసిన దానికి మన ప్రాణాలను మన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి ఆయన దోపిడీలకు పాల్పడినాడు. మళ్ళా బయటికి వచ్చి ఏమంటాడంటే, నేను ఒక సాంప్రదాయాన్ని శుద్ధపూసిని, నా అంత మంచోడే లేడు, నా మీద కుట్రలు చేస్తూ ఉన్నారు, నన్ను ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే నువ్వు ఎన్నైనా దోచుకోవచ్చు, నిన్నేం మాట్లాడకూడదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇట్లాంటి పనులు చేస్తే ఏం దేశంలో చట్టాలు లేవనుకుంటున్నావా, వ్యవస్థలు లేవనుకుంటున్నావా, నీ దోపిడీకి అడ్డుకట్ట వేసే వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నావా? ఏందో నీ సమస్య ఏందో మాకేం అర్థం కావట్లే. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.